జుట్టుకు రంగు అక్కర్లేదు, పెరుగుతో ఒకే ఒక్క పొడి కలిపి రాస్తే చాలు, తెల్ల జుట్టు కాస్త నల్లగా మారుతుంది. ప్రస్తుత జీవన శైలి కారణంగా చాలా మంది అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా జుట్టు సమస్యలు, జుట్టు రాలడం, తెల్ల జుట్టు, పొడిబారడం, చుండ్రు వంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇంకా ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్న సమస్య తెల్ల జుట్టు. ఇది అందాన్ని ప్రభావితం చేయడమే కాకుండా ఎన్నో సమస్యల్ని తీసుకువస్తుంది. నిండా 30 సంవత్సరాలు నిండక ముందే చాలా మంది యువత తెల్ల జుట్టుతో బాధపడుతున్నారు. స్ట్రెస్, ఫుడ్ హ్యాబిట్స్, నేటి బిజీ లైఫ్ స్టైల్, మార్కెట్లో దొరికే కెమికల్స్తో కూడిన ప్రొడక్ట్స్ యూజ్ చేయడం ఇందుకు కారణం. వైట్ హెయిర్ని కవర్ చేయడానికి చాలా మంది హెన్నా లేదా కెమికల్స్తో కూడిన హెయిర్ కలర్స్ యూజ్ చేస్తున్నారు. దీనివల్ల హెయిర్ డ్యామేజ్ మరింత పెరుగుతుంది. కొన్ని డేస్ వరకు మాత్రమే వైట్ హెయిర్ ప్రాబ్లమ్ని దాచవచ్చు ఇవి యూజ్ చేసి, కానీ ఆ తర్వాత ఆ ప్రాబ్లం ఇంకా పెరుగుతుంది. అంతేకాకుండా కెమికల్ ప్రొడక్ట్స్ యూజ్ చేయడం వల్ల హెయిర్ ఇంకా బలహీనపడుతుంది. అలా కాకుండా ఇంటి చిట్కాలు యూజ్ చేయడం వల్ల కొంత ఈ ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవచ్చు. దీనికోసం మన కిచెన్లో దొరికే కరివేపాకు, పెరుగు యూజ్ చేసి ఈ ప్రాబ్లమ్ని తగ్గించుకోవచ్చు అని నిపుణులు చెబుతున్నారు. ఇది ఒక బెస్ట్ ఆప్షన్గా ఎంచుకోవచ్చు. ఇది ఎలా యూజ్ అవుతుంది, దీని బెనిఫిట్స్ ఏమిటో తెలుసుకుందాం. కరివేపాకులో antioxidants, beta carotene, proteins, vitamin B, vitamin C వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి కుదుళ్లను స్ట్రాంగ్ చేసి హెయిర్ లాస్ని తగ్గిస్తుంది. మెలనిన్ ఉత్పత్తి ప్రోత్సహించడం వల్ల వైట్ హెయిర్ బ్లాక్ హెయిర్గా మారడంలో కరివేపాకు చాలా మేలు చేస్తుంది. కర్డ్లో లాక్టిక్ యాసిడ్, ప్రోటీన్స్, కొవ్వు ఆమ్లాలు ఉంటాయి. ఇవి హెయిర్కి మంచి కండిషనర్గా పనిచేసి డాండ్రఫ్ తగ్గించడానికి యూజ్ అవుతుంది. హెయిర్ సాఫ్ట్నెస్ అండ్ షైనీగా మారుస్తుంది. హెయిర్ గ్రోత్కి కూడా యూజ్ అవుతుంది. ఇందుకోసం ముందుగా కరివేపాకుల్ని బాగా ఎండబెట్టి పొడి చేసి ఒక గాజు సీసాలో గాలి చొరబడకుండా స్టోర్ చేసుకోవాలి. గిన్నెలో హెయిర్ కి సరిపడినంత కర్డ్ తీసుకొని దానిలో 1 ఆర్ 2 స్పూన్స్ కరివేపాకు పొడిని బాగా కలిసేలా కలపండి. ఇది థిక్ పేస్ట్ లాగా రెడీ చేసుకోండి. ఈ ప్యాక్ ని హెయిర్ కుదుళ్ల నుంచి చివర్ల వరకు బాగా అప్లై చేసి సున్నితంగా మసాజ్ చేసి 1 ఆర్ 2 అవర్స్ అలా ఉంచండి. బాగా ఆరిన తర్వాత గోరువెచ్చని నీటితో మైల్డ్ షాంపూ యూజ్ చేసి హెడ్ బాత్ చేయండి. ఈ pack weekly 1 or 2 times use చేస్తే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. క్రమం తప్పకుండా ఈ ప్యాక్ యూజ్ చేయడం వల్ల హెయిర్ బ్లాక్ గా మారడమే కాకుండా హెల్దీగా, థిక్ గా హెయిర్ గ్రోత్ అవుతుందని నిపుణులు చెబుతున్నారు. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.